ప్రపంచ కప్పు గెలిచిన తర్వాత టీమిండియా స్టార్ ఆటగాడైనటువంటి రోహిత్ శర్మ, అదేవిధంగా విరాట్ కోహ్లీ మరి నిష్క్రమించడం చెప్పుకోవచ్చు. అయితే సగర్వంగా విజయం సాధించిన వారికి వారే వెంటనే T20 world cup నుంచి, T20 మ్యాచ్ల నుంచి మేము పూర్తిగా వీడ్కోలు పలుకుతామని చెప్పి ఒకరి తర్వాత ఒకరు చెప్పడం జరిగింది. ఇక ఈ క్రమంలో వీళ్ళిద్దరి గురించి మాట్లాడుతూ మన మాజీ డాషింగ్ ఓపెనర్ అయినటువంటి వీరేంద్ర సెహ్వాగ్ మాట్లాడుతూ, విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ వన్న తెచ్చిన ఆటగాళ్ళు. 15 సంవత్సరాల నుంచి టీమిండియా T20 మ్యాచ్లకు అపురూపంగా ఆడుతున్నారు. ముఖ్యంగా విరాట్ కోహ్లీ తను ఒక లెజెండ్, ఏమాత్రం సందేహం లేదు. ఇటు వన్డేలో, టెస్ట్లో, T20లో 50 పైన సగటుతో ఆడి అద్భుతంగా ఆడినటువంటి ఈ తరం క్రికెటర్లో విరాట్ కోహ్లీ ముందు వరుసలో ఉంటాడు. తనకు సాటే లేదు. వరుసగా 4-5 మ్యాచ్లు విఫలమైన కూడా కీలకమైన మ్యాచ్లో ఆడి వన్ ఆఫ్ the best ఇన్నింగ్స్గా లిఖించుకున్నాడు. ఇక అదే కాకుండా 2022 మరి T20 మ్యాచ్లలో ప్రపంచ కప్లో పాకిస్తాన్ మీద ఆడినటువంటి ఇన్నింగ్స్ మనం ఏం చెప్పినా ఎంత చెప్పినా దాని గురించి వర్ణించలేము. మరి తనకే స్టార్ట్ అని చెప్పడం జరిగింది. ఇక అదే కాకుండా రోహిత్ శర్మ గురించి మాట్లాడుతూ 2007 T20 ప్రపంచ కప్ స్టార్ట్ అయిన కాంచి ఇప్పటి వరకు కూడా మరి 9 T20 ప్రపంచ కప్లో వరుసగా ఏ ఒక్కటి కూడా మిస్ కాకుండా ఆడిన ఏకైక ఆటగాడు ప్రస్తుతంలో ఎవరైనా ఉన్నారంటే మన రోహిత్ శర్మే. అంతటి గనుల గురించి మనం మాట్లాడడానికి కూడా ఏం లేదు. ఎందుకంటే ఒక గొప్ప ప్లేయర్ గురించి మాట్లాడితే మరి ఆ మాటలు సరిపోవు. ఆ మాటలు సరిపోని ఆటగాడు ఎవరైనా ఉన్నారంటే టక్కున రోహిత్ శర్మ అని చెప్తా. ఎందుకంటే వాస్తవానికి నవంబర్లో T20 ప్రపంచ కప్, వన్డే ప్రపంచ కప్ ఓడిపోయిన నేపథ్యంలో T20 ప్రపంచ కప్ను ఎలాగైనా కూడా గెలవాలని చెప్పి 7 నెలల కసరత్తుతోటి ఏకంగా మరి చాలా రోజుల నుంచి విరామం ఉన్నా కూడా T20 ప్రపంచ కప్ కెప్టెన్ చేసి ఆటగాళ్ళందరూ సమన్వయం పెట్టి కోఆర్డినేట్ చేసి నాయకుడిగా నడిపించుకుంటూ ఆటగాడిగా నాయకుడిగా మోస్ట్ సక్సెస్ఫుల్గా ఆడారు. అటువంటి సందేహం లేదు. కాబట్టి రోహిత్ శర్మ గురించి ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పలేము. ఏదేమైనా కూడా T20 ప్రపంచంలో T20 మ్యాచ్లకు గుడ్ బై చెప్పినట్టు ఇద్దరు స్టార్ ఆటగాళ్ళ భవిష్యత్తు బాగుండాలని చెప్పి టెస్ట్లో, వన్డేల్లో మరి WTC champions trophy కావచ్చు, అదేవిధంగా వన్డే వరల్డ్ కప్ తీసుకోవాలని చెప్పి మనసారా కోరుకుంటామని చెప్పడం జరిగింది మన సెహ్వాగ్.